హలో బాబు, ఎలా ఉన్నారు నాన్న? నేనైతే బాగున్నా అమ్మా, మీరు కూడా బాగున్నారని ఆశిస్తున్నాను. ఇప్పుడు శ్రీరాంపురం వచ్చా బాబు. శ్రీరాంపురం వచ్చి నేను వచ్చేటప్పటికే అలా హైదరాబాద్ నుంచి బయలుదేరటమే చాలా లేటుగా బయలుదేరాను. ఈ ట్రైన్ మిస్ అవుద్దేమో అని చెప్పి మళ్ళీ బస్సుకు వచ్చాను. విజయవాడ వచ్చి, విజయవాడ నుంచి పిడుగురాళ్ళు వచ్చి, పిడుగురాళ్ళ నుంచి శ్రీరాంపురం మళ్ళీ వచ్చాను అనమాట. అందుకే నాకు బాగా లేట్ అయింది. ఇక నేను వచ్చేటికి 12 అయిందనమాట. ఎట్టా సల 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 కాలిపోతూ ఉంది పైన కింద కూడా. ఇక బయలుదేరాను. వాటర్ అయితే తీసుకోవాలి బాబు, కంపల్సరీ వాటర్ తీసుకోవాలి. నేను చాలా పొరపాటు చేశా. ఆ వాటర్ కూడా ఏమైనా తడిగుడ్డ కట్టుకోండి. తడిగుడ్డ కట్టకపోయారంటే మీరు చాలా ఇబ్బందులు పడతారు. నేను మా వాటర్కే తడిగుడ్డ కట్టుకోకుండా వెళ్ళిపోయా. వెళ్ళిపోయి నా బాధలు మామూలుగా లేవు. అసలు పైకి వెళ్ళి నీళ్ళు తాగుదామంటే నీళ్ళు అసలు కాలిపోతున్నాయి. ఇక ఆ నీళ్లు పారబోసి మళ్ళీ రోడ్డు మీదకి వచ్చాను. మీరు ఆ పని చేయమాకండి. ఇవన్నీ కొండ సగం, అదే సగం ఎక్కడెక్కా కానీ 10వ వంతు ఎక్కా. వీళ్ళందరూ తవ్వేది కూడా 10వ వంతు వరకు బాగా తవ్వుతున్నారు. అయ్యో చూడండి, నేను ఇంకా అయితే పైన రబ్బర్ ఫోమ్ తీసుకెళ్ళా. ఆ రబ్బర్ ఫోమ్ పెట్టుకొని పైన టవల్ కట్టుకుంటేనే కాలిపోతుంది. మీరు చాలా జాగ్రత్తగా వెళ్ళండి నాన్న, వేడి బాగా ఉంది. గనులు భూగర్భ శాఖ ఆళ్ళదనమాట. ఇక్కడి నుంచి ఆ యాప చెట్టు పక్క నుంచి రోడ్లో వెళ్ళిపోవాలి. నేను శ్రీరాంపురం బోర్డు దగ్గర వీడియో తీద్దాం అనుకున్నా కానీ తీయలేదు, మర్చిపోయాను. ఇదిగో బాబు, ఈ పక్క ఇటేమో నర్సరావుపేట వెళ్తుంది, ఇటు పిడుగురాళ్ళు వెళ్తుంది నాన్న. బాబు ఇప్పుడు ఎవరో రామాకండి ఎలక్షన్లు అయ్యే వరకు. నేను ఎక్కడంటే పైన అదే రైలు కట్ట దగ్గర బ్రిడ్జి దగ్గర దిగాను నేను. ఇదిగో ఈ పక్క, ఇదిగో ఇక్కడ రోడ్డు ఉంది కదా, ఈ రోడ్డు కుడి పక్కకి వెళ్తే ఆ కుడి పక్క రోడ్డులో పొలాల్లో నుంచి లోపలికి వెళ్తే ఏదో ఒక కొండ ఉందంటున్నాను, వజ్రాల కొండ. అది నాకు తర్వాత చెప్పారు, నేను వీడియో తీయలేదు. అది ఇదే అనమాట, ఖచ్చితంగా ఇదే ప్లేసు.
రైట్కి వెళ్ళాలి. ఒక 3 కిలోమీటర్లు వెళ్ళాక అక్కడ ఉంటుందంట. అది మీరు ఏమన్నా ట్రై చేస్తే ట్రై చేయండి. ఇక అక్కడి నుంచి మళ్ళీ ఫస్ట్ ఈ రోడ్డు తర్వాత నెక్స్ట్ రోడ్లో నుంచి లోపలికి వెళ్ళాను అనమాట నేను. అంటే ఫస్ట్ కొండ వస్తుంది కదా, ఆ కొండ యువతల నుంచి లోపలికి వెళ్ళా. అటంటే వెళ్ళొచ్చాను కదా, మళ్ళీ ఇటు వెళ్ళి చూస్తే బాగుంటుంది, ఇక్కడ ఏమన్నా కనపడతాయేమో అని ఇటు కూడా చూస్తా వెళ్ళా అనమాట. ఇక్కడ కాకపోతే క్రిస్టల్ లేతగా ఉన్నాయి నాన్న, బాగా తయారవ్వాలా. ఇక ఈ రాళ్ళు ఇట్లాంటి రాళ్ళల్లో ఉన్నాయి. క్రిస్టల్ అయితే బాగా తయారవ్వాలా. ఇక చూడండి, నాకైతే క్రిస్టల్లే కనపడ్డాయి కానీ వేరేదైతే నాకు కనపడలా. ఇప్పుడు ఉన్నాయని ఒక నమ్మకంగా వస్తున్నారు, వాళ్ళ నమ్మకాన్ని నేను పాడు చేయకూడదు. అంటే వాళ్ళు వచ్చిన వాళ్ళే 10 సార్లు వస్తున్నారు కాబట్టి ఏమో ఒకవేళ వాళ్ళ దొరికి వస్తున్నారేమో అని ఉంది. ఇప్పుడు ఇక దాన్ని ఎట్టా నేను చెప్పగలను? అది ఇప్పుడు ఒకసారి చూసి వెళ్ళిపోయిన వాళ్ళు ఉన్నారనుకో, ఇక్కడ దొరకట్లేదని ఖచ్చితంగా నేను చెప్పగలను. ఏంటి నేను చూడట్లేదు కాబట్టి నేను ఖచ్చితంగా చెప్పలేను అనమాట. బాబాయ్ చెప్పట్లేదని చెప్పి ఇక మీరేమన్నా అనుకున్నా నాకేం బాధ లేదు. కాకపోతే నాకేమో అటువంటి ఇష్టం ఉన్నాను నాన్న. ఇప్పుడు ఏమన్నా ఉపయోగం ఉంటే ఎలాంటి దొరికినాయి అని చెప్పటానికి బాగుంటుంది. అక్కడ దొరకకుండా నేను చూడకుండా దొరుకుతానే అని నేను ఎట్ట చెప్పను? వస్తే నాకు వ్యూస్ వస్తాయి, సబ్స్క్రైబర్లు పెరుగుతారు. అట్లాంటివి చెప్తే బోల్డు మంది పెరుగుతారు నాన్న. నాకు ఈ పాటికి ఎప్పుడో డబ్బులు వచ్చేసాయి. నాకేమో అట్ట చేత అవ్వదు. నా కష్టాలు అందరూ పడకూడదు. నాకు వస్తే అంత మీరు 1000 మంది చూస్తే మా వస్తే 1 రూపాయి 10 రూపాయలు వస్తాయి. మీకు ఎన్ని లక్షలు ఖర్చు అవుతున్నాయి నాన్న మీ అందరికీ కలిపి? ఒక్కొక్కడికి 1000 2000 తక్కువలో తక్కువ. సత్తెనపల్లి నుంచి వచ్చినా కానీ, సత్తెనపల్లి అట్నా నరసరావుపేట నుంచి దగ్గర వాళ్ళు వచ్చినా కానీ, పిడుగురాళ్ళ నుంచి వచ్చినా ఎవడైనా 1000 రూపాయలు దగ్గర పెట్టుకోవాలిగా. ఇప్పుడు తినటానికి పెట్టుకోవాలి, తిరగటానికి పెట్టుకోవాలి, ఛార్జీలు పెట్టుకోవాలి. ఎన్ని ఉన్నాయి నాన్న. ఆ బాధలు నేను అనుభవించాను కాబట్టి నా బాధ, ఆ బాధలు మీరు పడకూడదని. ఇప్పటికే 3 సబ్స్క్రైబర్లు కనపడ్డారు నాన్న.
వాళ్ళ వస్తున్నారు అంటే ఏమన్నా మీకు దొరికిందంటే దొరకలేదు అని అంటున్నారు, కానీ వస్తున్నారు వాళ్ళు. 3 సార్లు వచ్చాం, 4 సార్లు వచ్చామని చెబుతున్నారు. ఇక సత్తెనపల్లి వాళ్ళు కనపడ్డారు, పిడుగురాళ్ళ కనపడ్డారు. ఇక వాళ్ళే వస్తూ ఉండంగా లేనిది దొరుకుతున్నాయి కాబట్టి వస్తున్నారేమో, లేకపోతే వాళ్ళు ఏమన్నా చూశారేమో అని చెప్పి నేనైతే ఎవరినా చూపిస్తున్నాను. ఎందుకంటే మళ్ళీ వాళ్ళకి ఇబ్బంది అవుద్దేమో అని చెప్పి నేను దూరంగా తీస్తా వీడియోలు వాళ్ళని, అంతేగాని దగ్గరగా తీయను. వాళ్ళ మోకాలు కనపడేటట్టు చేయను. ఎవరన్నా పర్వాలేదు బాబాయ్ చూపించమంటే ఎప్పుడన్నా చూపిస్తున్నా, అంతేగాని అందరినీ చూపిస్తానంటే నాకు ఇష్టం ఉండదు నాన్న. ఏంటి వాళ్ళని ఏదో అడగటం, మీకేదో నచ్చ చెప్పటం, ఇవన్నీ నాకు ఇష్టం ఉండదు. ఇప్పుడు ఇక్కడ రాళ్ళు ఏరుకునే వాళ్ళు ఉన్నారు, టెస్ట్ చేసేవాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళే చెబుతున్నారు రాయికి 5 రూపాయలు 10 రూపాయలు తీసుకొని చేస్తున్నారు బాబాయ్ అని. ఇక్కడ చూడండి, అది దూరంగా కనపడతారు ఒక జంట, చూపిస్తా చూడండి. వాళ్ళ మన సబ్స్క్రైబర్లే. ఇప్పుడు వాళ్ళు నన్ను కొల్లూరులో కూడా చూశారు, కొల్లూరు కాదు గుడిమెట్టలో చూశారంట. అప్పుడు వీడియో వద్దన్నారని చెప్పి వీడియో పెట్టాను కదా, ఆ టైంలో వాళ్ళు కూడా ఉన్నారు. కానీ వాళ్ళేం మాట్లాడలేకపోయారు మరి అప్పుడు అంత ఇదిగా చేసినప్పుడు కూడా. ఇప్పుడు మీకు మంచి జరుగుతున్నప్పుడు ఇప్పుడు ఏమైంది అని చెప్పి వాళ్ళు కూడా ఒక మాట అంటే వాళ్ళు అంత రేజ్ అవ్వరు కదా. సబ్స్క్రైబర్లు కూడా మంచి చెడు రెండు ఆలోచించాలి, సపోర్ట్ వచ్చేటప్పుడు రావాలి. అంతేగాని ఏదో వచ్చారంటే ఎట్లా? ఇప్పుడు కొంతమంది ఏమైతే ఏమైందిరా వాళ్ళకే కదా మనకేముందిలే అనుకుంటారు. అదే వాళ్ళకే జరుగుద్ది అని ఆలోచిస్తారు. అది ఆలోచిస్తాను నాన్న, ఎప్పుడైనా మంచి చెప్పేవాడికి సపోర్ట్ ఇవ్వాలి. అది ఎవరు? ఇవి చూడండి, ఈ రాళ్ళు ఎంత తెల్లగా ఉన్నాయో, రాళ్ళు పగలగొట్టినవి. అంటే ఒక్కొక్క కొండలో ఒక్కొక్క రకం రాయి ఉంటుంది నాన్న. ఇప్పుడు అన్నీ ఒకే రాళ్ళు అనుకోవద్దు, అన్నీ అక్కడే దొరుకుతాయి అని అనుకోవద్దు. ఇది చీకటి పడిపోతుంది కదా నాన్న, ఇక్కడ టెంట్ చేసుకుంటున్నా.
టెంట్ వేసుకొని ఇక ఇక్కడే పడుకుంటా అనమాట. ఇక్కడ టెంట్ అయితే మంచిగానే మొత్తం కింద సాఫ్ చేసుకున్నాను, వేసుకొని ఇక పొద్దున్న నీళ్ళైతే తెచ్చుకున్నా బాబు. ఇందాకే నీళ్ళు తెచ్చుకొని శుభ్రంగా తినటానికైతే బిస్కెట్ ప్యాకెట్ తెచ్చుకున్నాలే. బిస్కెట్ ప్యాకెట్ తెచ్చుకున్నా, ఇంటికాడ నుంచి పులిహోర తెచ్చుకున్నాను. అది 3 రోజుల వరకు బాగానే ఉంటుంది. ఇక అవి తిని ఈ నైట్ ఎట్టబట్ట వెళ్ళబుస్తా. రేపు సంగతి రేపు చూస్తా అనమాట. రేపేమన్నా దొరికితే చూద్దాం, దొరకపోతే ఇక ఆపుదాం. ఏమైంది, మామూలు నాకు అలవాటే, 2-3 రోజులు తినకుండా ఉన్నా ఉంటా. ఇక ఇదే శుభ్రంగా పడుకుంటా అనమాట ఈ నైట్. ఈ నైట్ పడుకొని రేపు పొద్దున్నే వీడియో చేస్తాను నాన్న. పొద్దున్నే ఎట్లా ఉంటుందో ఏంటో. ఇవాళైతే జనాలు నాకు ఇద్దరే కనపడ్డారు నాన్న. ఇక రేపు ఎంతమంది వస్తారో చూడాలి. రేపు వచ్చే వాళ్ళని బట్టి చూడాలి. ఇక చూస్తే కానీ అర్థం అవ్వదు జనాలు వస్తున్నారా రావట్లేదా ఏ సంగతి రేపు తెలుస్తుంది. ఇక రేపు మాట్లాడుకుందాం. ప్రస్తుతం అయితే ఇంకా ఇవాళైతే పడుకుంటాను నాన్న. బాగా చీకటి పడిపోయింది. ఇక వీడియో తీయటానికి కూడా ఇక రాదు. రేపు పొద్దున్నే మాట్లాడదాం. బాయ్ నాన్న. బాబా అందరూ సబ్స్క్రైబ్ చేయండి నాన్న, లైక్ కంపల్సరీ లైక్లు చేయండి నాన్న. ఇక పొద్దున్నే ఇక మళ్ళీ ఊరదీసి మళ్ళీ మూసేసి రోడ్డు మీదకి వెళ్ళి వచ్చాను నాన్న. టిఫిన్ ఏమైనా చేద్దామని వెళ్తే ఎక్కడ ఏమీ లేదు. టిఫిన్లు అనేవి ఇంకా పెట్టలే. సర్లే అని చెప్పి కూర్చొని కూర్చొని చాలాసేపు కూర్చున్నా. కూర్చొని అప్పుడు కాసేపు కూర్చో బాబాయ్, ఇడ్లీ వేస్తున్నాం అన్నారు. ఎక్కువ ఛార్జింగ్ కూడా ఈ గనులు భూగర్భ శాఖ వాళ్ళ ఆఫీస్ ఉంది కదా, అక్కడ పెట్టా. ఇక ఈ సాములు చూడండి, చాలా మంది వస్తున్నారులే. ఇప్పుడు వచ్చారు, ఒక 20 మంది దాకా వచ్చారు. 20 మంది దాకా వచ్చి బాగానే చూస్తున్నారు. ఇక నాకు దొరికింది ఇక్కడేనా రాళ్ళు. ఆ రాళ్ళన్నీ అక్కడే దొరికినాయి.
ఇక అతను రావట్లేదని చెప్పి నేను పైకి ఎక్కా, కొండ పైకి ఎక్కా అనమాట. కొండ పైకి ఎక్కితే సగం పైకి ఎక్కిన తర్వాత ఈ రాయి కనపడింది. ఎవరో గవర్నమెంట్, మనకేం తెలుసు ఏం రాళ్ళు, గన్లు భూగర్భ శాఖ వాళ్ళు లేకపోతే ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఎవరో వాళ్ళ బార్డర్లో వేస్తూ ఉంటారు కదా, ఆ రాళ్ళు పాతారు. కానీ కొండ అయితే బాగుంది. కాకపోతే ఒక్కొక్క చోట ఎక్కటానికి అసలు దోవ దొరకదు నాన్న. స్టార్టింగ్లోనే ఒక 25% ఎక్కాక దోవ దొరకదు మనకి, ఇక చాలా కష్టంగా వెళ్ళాలి. ఇక ముళ్ళు గిళ్ళు ఇక అవన్నీ లెక్క చేయకుండా ఎక్కితేనే మనం ఎక్కగలం, లేకపోతే ఎక్కలేము. ఇక ఇట్లాంటి రాళ్ళు దొరుకుతున్నాయి అన్నమాట. అంటే ఇదేం పనికిరాదు అసలు, కృష్ణ కూడా కాదు. ఏ రాళ్ళు అంటారు, వాటి పేర్లు నాకు తెలియదు నాన్న. ఇక చూడండి ఎంత ఎంత తవ్వేశారు, ఇక్కడ దాకా బాగానే తవ్వారు. ఇక ఎంత ఎత్తు ఎక్కానో చూడండి. కానీ కొండ అయితే బాగుంది, నాకైతే దొరకట్లా. దొరికిన వాళ్ళు ఎవరన్నా ఉంటే పర్వాలా, దొరికిన వాళ్ళు ఎవరన్నా ఉంటే చెప్పినా ఫోన్లో చెప్పినా బాగానే ఉంటుంది కదా నాన్న, మీకు దొరుకుతున్నాయని, లేకపోతే మీరు చూసామని. చూడకుండా చెప్పొద్దు నాన్న. ఏంటంటే మీరు ఒక్కళ్ళు ఏదో శాస్త్రం చెబుతారు కదా. ఇక ఏళ్ళు కూడా మన సబ్స్క్రైబర్లే నాన్న, ఏళ్ళు కూడా ఇప్పుడు కలిశారు నాకు, ఇక పైదాకా వచ్చారు ఏళ్ళు కూడా. ఏంటే నేను ఇప్పుడు శాస్త్రం చెబుతున్నాను కదా, మళ్ళీ మర్చిపోతా. ఎవడో అంట వినాయకుడి గుడిలో ఏదో విగ్రహం ఉంటే ఆ విగ్రహంలో చేయి పెట్టాడంట. పెడితే ఏలు తేలు కుట్టింది. తేలు కుట్టేటికి అబ్బా తేలు కుట్టింది ఏదో కుట్టింది అని చెప్పి వీడు మెదలకుండా ఆ నొప్పిని బరాయిస్తానే పక్కనోడితో, అబ్బా భలేగా ఉందిరా లోపల, భలే చల్లగా ఉందిరా అన్నా అండి. అబ్బో నేను కూడా చూస్తానని చెప్పి ఆడు కూడా ఏలు పెట్టాడండి. ఆడిని కుట్టిందండి. ఆడు కూడా మా అబ్బా భలేగా ఉందిరా అని చెప్పి పక్కనోడితో చెప్పేటికి ఆడేళ్ళు పెట్టాడు. ఇక ఆడిని కూడా కుట్టేటికి ఏంట్రా ఇట్లా చెప్పారా అంటే, మరి నాకు ఒక్కడ కుడితే మీరు నవ్వుతారు కదరా, అందుకనే నేను చెప్పలేదా అన్నా అంట. అట్టా ఉంటుంది నాన్న. లేనిపోయి చెప్పారంటే మీతో పాటు ఇంకొకరు నష్టపోతాడు. అట్టా నష్టపోయేటట్టు చెప్పొద్దు. మీకు దొరికితే దొరికిందని చెప్పండి, లేకపోతే చెప్పొద్దట.
అంతేగాని దొరకకుండానే ఏదో దొరికింది అంటే మీరు నష్టపోతున్నారు, ఇంకొక నష్టపోతున్నాడు. ఇది టాప్లో అన్నమాట. మన కింద నుంచి కనపడే చెట్టు ఇదే మర్రి చెట్టు, దూ చెట్టు అనుకుంటా, నేను సరిగ్గా చూడలేదు. మొత్తానికి ఊళ్ళైతే ఉన్నాయి, ఎప్పుడూ చాలా వందల సంవత్సరాలే ఉంటాయి దీనికి. ఈ రాళ్ళ మీద పెరగటం కదా, పెరగట్లా. దీని కింద కూడా నిధులు ఉంటాయేమో అని చెప్పి చాలా మంది చెప్పారు. ఇప్పుడు కిందకి వెళ్ళాక అంటే ఊళ్ళో వాళ్ళు చెప్పారు, మేమైతే తవ్వలేమండి, ఇక బయట వాళ్ళు అంటే తవ్వుకుంటే మేమేం చేయలేము, మాకైతే అట్లా మా ఊరికి ఏమైనా అరిష్టం ఏమని చెప్పి మేము తవ్వం అట్ట అని చెప్పి ఆ ఊళ్ళో వాళ్ళు అన్నారు. సరే బాబు, మీరు చేసే మంచి పనే అన్న. ఇక ఇక్కడ నిధుల కోసం తవ్విందే అనమాట. ఇది బాగా లోతు తవ్వారు. ఇంకా పైన కూడా ఉన్నాయి, అవి అంటే ఇందాక తీయటం మర్చిపోయాను. ఇక నాకేమో ఫోన్ వచ్చింది, కాకాని నుంచి వస్తానన్న ఆయన వచ్చాడు. ఇక అతను కూడా పైకి వస్తానంటే మళ్ళీ ఎక్కడ కన్ఫ్యూజ్ అవుతామో, అతనే దోవ వెళ్తాడో నేనే దోవ ఉంటానో అని చెప్పి, వద్దులే బాబు నువ్వు రాలేవులే నేనే వస్తున్నానని చెప్పి ఇక నేనే దిగిపోతున్నాను అనమాట. మళ్ళీ ఆయన్ని ఇబ్బంది పెట్టడం అవుద్ది కదా. ఒకవేళ ఫోన్ ఏమైనా సిగ్నల్ లేకపోయినా ఇద్దరం అనవసరంగా ఇది అవుతాం. ఇక్కడేమన్నా ఉంటే రమ్మన్నా బాధలేదు, ఇక్కడేం దొరకనప్పుడు ఏం మనకు చూసేగా కూడా కనపట్ల, అటువంటప్పుడు దేనికి అతను రమ్మంటాం. ఇక దీంట్లో కూడా చూడండి, క్రిస్టల్లో తయారవనయే ఉన్నాయి, మెరుస్తూనే ఉన్నాయి, కానీ తయారవ్వాలి ఇంకా క్రిస్టల్గా. క్రిస్టల్ ఆకారాలు అయితే వచ్చినాయి. చాలా చోట్ల ఇట్టగా ఉన్నాయి నాన్న రాళ్ళు, తయారవని క్రిస్టల్ రాళ్ళే కనపడుతున్నాయి. ఇక్కడ నాకు కెంబర్ లైట్లు కూడా ఏం కనపడలే. ఇక ఈ రాళ్ళు నాన్న నాకు ఇందాక అక్కడ దొరికినాయి అన్నాయి. మనం పైకి ఎక్కేటప్పుడే నేను టెంట్ తీసుకొని వస్తున్నాను కదా, ఆ రోడ్లోనే లెఫ్ట్కి ఒక రోడ్డు ఉంటుంది, రైట్కి ఒక రోడ్డు ఉంటుంది. నేను కింద నుంచి పైకి వచ్చే లోపలే దొరికినాయి ఇవి, మళ్ళీ ఇంకెక్కడా కాదు, వీళ్ళ తవ్వినాటిలో కూడా కాదు, మామూలుగా దోవలోనే దొరికినాయి నాకు.
అంటే ఎండ చక్కగా వీటి మీద పడేటికి లైటింగ్ బాగా కనపడింది. ఇక అందులో ఏరియా అనమాట. కానీ బాగున్నాయి రాళ్ళు మట్టుకి, క్రిస్టల్ రాళ్ళే. ఇది కూడా క్రిస్టల్ రాయే పగిలిపోయింది అనమాట. రాయి క్రిస్టల్ రాళ్ళే పగిలిపోయి ఇట్లా కనపడతా ఉంటాయి. అదో షేపు ఇదో షేపు ఉన్నా కానీ అబ్బో అదేదో ఇదేదో అని చెప్పి చెప్పటం కూడా తప్పది. క్రిస్టల్ రాళ్ళే పగిలిపోయి అట్ట కనపడతాయి. రాయి మట్టి సూపర్గా ఉంది. అంటే పెద్ద రాయి ఏం కాదు, చిన్న రాళ్ళు. ఇంకా వేరే కొండ మీద ఉన్నాయన్నారు, ఆ కొండ మీదకి వెళ్తాం ఇప్పుడు. కాకా నుంచి వచ్చాడు అన్నాను కదా, ఆయన నేను కలిసి వెళ్తున్నాం ఇప్పుడు. అక్కడికి వెళ్ళటానికే అతను రమ్మన్నా, ఇక అతను నేను కలిసి వెళ్తాం. ఇక చూసారే ఈ రాళ్ళు పగలు కొడితే ఎంత ఇదిగా ఉన్నాయో. ఒక్కొక్క కొండ ఒక్కొక్క రకంగా ఉంటుంది నాన్న రాయి. ఈ రాయి పగలు కొడితే ఇట్లా ఉంది, ఇంకో రాయి పగలు కొడితే ఇంకో రకంగా ఉంటుంది. ఒకటి నల్లగా ఉంటుంది, ఒకటి బ్లూ కలర్లో ఉంటుంది. ఒక్కొక్క రాయి ఒక్కొక్క రకంగా ఉంటుంది. ఒక్కొక్క కొండలో రాయి ఒక్కొక్క రకంగా ఉంటుంది నాన్న, ఒక్క రకం ఉండదు.
ఇప్పుడు
ఇక ఇక్కడే దొరుకుతాయి అని కూడా అనుకోవద్దు మీరు. అందరూ లైక్ చేయండి నాన్న. ఇప్పుడు అది ఇప్పుడు వెళ్తున్నాను నాన్న. ఇక మేము బండి మీద బయలుదేరాం. బండి మీద బయలుదేరి ఆ కొండకి వెళ్తాం. బాబా అందరూ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు కొత్త వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేయండి నాన్న. ఇక ప్రతి ఒక్కళ్ళు మట్టుకి లైక్ చేస్తుంటే ఇంకొకళ్ళకి వెళ్తుంది నాన్న వీడియో. ఇప్పుడు పాత సబ్స్క్రైబర్లు అంతా లైక్ చేయండి నాన్న. చూసిన వాళ్ళు అందరూ కూడా మీకు ఉపయోగం నేను బాగానే పెట్టాను అంటే లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే ఇంకొకళ్ళకి వెళ్తూ ఉంటుంది వీడియో, నాకు సపోర్ట్గా ఉన్నట్టు ఉంటుంది. ఈ రోడ్డు 3 కిలోమీటర్లు వెళ్ళాలంటున్నానా, మేము ఇంకా ఎక్కువ వెళ్ళాము. రేపు వచ్చే వీడియోలో మీకు.